Sangareddy district, Zaheerabad division, Zaheerabad municipality. ఇది NH65 Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 5 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మన మ్యాంగో గార్డెన్, మా ఫామ్ హౌస్. ఈ 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి, 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారికి ఫస్ట్ బిట్టు, బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ బిట్టు. ఈ రకంగా మన గేట్ ఉంటుంది, ఫెన్సింగ్ ఉంటుంది, ఒక బోర్ ఉంటుంది. 5 ఎకర్ మ్యాంగో గార్డెన్ ఉంది సేల్కి. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఒక రూమ్ ఉంది మనకి లేబర్ ఉండడానికి. మనకు ఫార్మ్ హౌస్ పర్పస్ కూడా డెవలప్ చేసుకోవచ్చు. ఈ రకంగా మన గేట్ ఉంటుంది ఆ రూమ్కి. ఈ రకంగా మనకు లోపల రూమ్ ఉంటుంది. మనకు లేబర్ ప్రజెంట్ లేబర్ ఉంటున్నారు. ఫ్యూచర్లో మనకు కావాలంటే కూడా మంచి డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఒక బోర్ ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఒక బోర్ ఉంది. ఇది మనకి ఇది 5 ఎకర్స్ ల్యాండ్ ఉంది మ్యాంగో గార్డెన్ సేల్కి. 75 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. ఇది మనకు clear title, score by direct farmer దగ్గర ఉంది. ఇది మనకు ఏంటంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు డ్రిప్ సిస్టమ్ కూడా అంతా చేసింది. మనకు దసేరి, మన బంగినపల్లి మ్యాంగో ట్రీస్ పెట్టింది ఉంది. మొత్తం ఆల్ టైప్ వెరైటీస్ మనకు మ్యాంగో గార్డెన్ ఉన్నాయి. దగ్గర దగ్గర 450 వరకు మనకు చెట్లు ఉంటాయి. మనకు డైరెక్ట్ ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది సంవత్సరకాలం మొత్తము. మనకి ఇంకోటి ఏంటంటే black top road second bit, 33 feet map road నక్షపడ దారికి ఏదైతుందో ఫస్ట్ బిట్టు. మనకి ఇంకోటి నార్త్ ఫేస్ ఉంటుంది. నార్త్ ఫేస్కి మనకు ల్యాండ్ ఉంటుంది. ఇది మనకి ఇది మొత్తం ఏంటంటే మనకు 5 ఎకర్ ల్యాండ్ ఉంది. Red soil, pure red soil area. NH65 Mumbai highway just 3 kilometer డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీ, జహీరాబాద్ ఏరియా 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Clear title, score by direct farmer. మన సంవత్సరకాలం మొత్తం మనకు ఫుల్ వాటర్ సరిపోయేటట్లు ఒకటే బోర్ ఉంది. ఆ బోర్ నుంచి సరిపోయేటట్లు వాటర్ వస్తూ ఉంటుంది. మనం చూస్తుంటే ఈ రకంగా మనకు మ్యాంగో ట్రీస్, మ్యాంగోస్ ఈ రకంగా ఉన్నాయి. మనకు 3 years old mangoes trees ఉన్నాయి. ఇంకోటి అంటే మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇది ఏదైతే కనిపిస్తుంది మన హైదరాబాద్కి జస్ట్ మనకు 90 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ల్యాండ్ టు మన హైదరాబాద్ డిస్టెన్స్ చూసుకుంటే 90 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఫ్యూచర్లో ఫార్మ్ హౌస్ పర్పస్ డెవలప్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఫ్యామిలీ పర్పస్, ఫ్యామిలీ కోసం లివింగ్ పర్పస్ కూడా ఉండాలనే ఉండవచ్చు. మనకు ఫ్యామిలీ కోసం కూడా లివింగ్ పర్పస్ కూడా పనికి వస్తుంది. మనకు చిన్న రూమ్ ఉంది. ఇంకోటి ఇంకో కొత్త రూమ్ కూడా కట్టుకుంటే కట్టుకోవచ్చు. మన 3 ఇయర్స్ ఓల్డ్ మొక్కలకి ఈ రకంగా మనకు కాయలు కాసినాయి. మనకు హైబ్రిడ్ చెట్లు ఉన్నాయి కాబట్టి మనకు ఆల్ వెరైటీస్ ఇందులో పెట్టింది ఉన్నది. మనం ఇంటి కోసం కట్టుకోవడానికి, ఉండడానికి, తినడానికి పెట్టుకున్నారు. ఈ వెరైటీస్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మనకి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ అవసరాలను బట్టి అమ్ముకున్నారు కాబట్టి ఇది రిసెల్ బిట్టు. మన ఆల్రెడీ ఫార్మర్ దగ్గర నుంచి A to Z 54 ఖాస్రా పాణి ఆర్వా రికార్డ్ అంతా ఈసీ చెక్ చేసుకున్న తర్వాత, క్లియర్ ఉన్న తర్వాత వీళ్ళు కొన్నారు. కొన్ని డెవలప్మెంట్ ఈ రకంగా చేసారు. ఈ రకంగా ఆల్ టైప్ వెరైటీస్ మనకు ఫ్రూట్స్ వేసిన తర్వాత అమ్ముతున్నారు కాబట్టి ఈ రకంగా మనకు చెట్లు ఉన్నాయి. ఏదైతే కాయలు కాస్తున్నాయో ఈ రకంగా. ఈరోజు జస్ట్ మనకు ఒక 2-3 అవర్స్ బ్యాక్ మనకు ల్యాండ్ వచ్చింది. ఈరోజు మన వీడియో తీయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే రిసెల్ బిట్టు, క్లియర్ టైటిల్, ఓనర్ కూడా క్లియర్ ఉన్నారు, హైదరాబాద్లో ఉంటారు.